అది పదిహేడు వందల తొంభై ఐదవ సంవత్సరం. భారతదేశాన్ని బ్రిటిష్ పరిపాలిస్తున్న రోజులు అవి. తమిళనాడులోని మద్రాస్కి దగ్గర్లో చెంగల్పట్టు అన్న ఊరు ఉంది. ఈ ఊరికి పక్కనే మధురాంతకం అన్న పెద్ద చెరువు ఉండేది. ఈ చెరువు ఇరవై అడుగుల లోతు, ముప్పై నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండేది. కుండపోత వర్షం కురిస్తే ఈ చెరువు కట్ట తెగి చెంగల్పట్టు ఊరుని నీటి వరద ముంచేస్తుందని గ్రామ ప్రజలు భయపడుతుండేవారు. ఈ విషయం అప్పటి చెంగల్పట్టు జిల్లా కలెక్టర్ అయిన కల్నల్ లియోనెల్ బ్లేజ్ అనే బ్రిటిష్ అధికారికి తెలిసింది. విషయం తెలుసుకున్న బ్రిటిష్ కలెక్టర్ ముందస్తు చర్యలు తీసుకోవాలని మధురాంతకం చెరువు దగ్గర విడిది చేశారు. ఈ చెరువుకి ఊరికి మధ్యలో శ్రీరాములవారి పురాతనమైన ఆలయం ఉంది. ఆ ఆలయంలోకి ప్రవేశించిన ఆ బ్రిటిష్ అధికారి అక్కడ భారీ రాళ్లను చూశాడు. ఈ రాళ్లను చెరువుకట్ట పునరుద్ధరణకు వినియోగించుకోవచ్చని భావించిన కలెక్టర్ ఈ రాళ్లను ఇవ్వమని ఆలయ పూజారిని అడిగాడు. ఈ రాళ్లను సీతమ్మ మందిరం నిర్మించడానికి కష్టపడి తెచ్చుకున్నామని ఆ ఆలయ పూజారి తెలిపాడు. ఇది విన్న ఆ బ్రిటిష్ అధికారి, మీ రాముడు చెరువు నిండి కట్ట తెగిపోతే ఊరిని కాపాడుతాడా అని అర్చకులను ప్రశ్నిస్తాడు. కలెక్టర్ ప్రశ్నకు బదులుగా, ఇన్ని రోజులుగా ఈ గ్రామాన్ని రక్షించేది చెరువుకు ఊరికి మధ్య ఉన్న ఆ రాముడే అని పూజారి పలికారు. కాని సీతమ్మ మందిరం కంటే చెరువు కట్ట పునరుద్ధరణ అత్యవసరం అని పలికి ఈ రాళ్లను చెరువు మరమ్మత్తులకి వినియోగించుకోవాలి అని కలెక్టర్ తన కింది అధికారులకు ఆదేశమిస్తాడు. కలెక్టర్ ఆదేశించిన విధంగా అధికారులు ఈ రాళ్లతో చెరువు కట్టకి మరమ్మతులు చేశారు. అనుకున్నట్టే ఆ సంవత్సరం భారీ వర్షాలు కురిశాయి. కొద్ది రోజుల్లోనే చెరువు నిండిపోయింది. చెరువు కట్టకి మరమ్మతులు చేసినప్పటికీ కుండపోత వర్షం కారణంగా చెరువు కట్ట తెగిపోయేలాగా ఉంది అని తెలుసుకున్న అధికారులు బ్రిటిష్ కలెక్టర్కి సమాచారం ఇచ్చారు. విషయం తెలుసుకున్న బ్రిటిష్ కలెక్టర్ వెంటనే ఆ కుండపోత వర్షంలో ఆ రాత్రి చెరువు దగ్గరికి చేరుకున్నాడు. కుండపోత వర్షం కారణంగా కట్ట తెగిపోయేలాగా ఉండడంతో బ్రిటిష్ కలెక్టర్ ఆందోళనగా చెరువుకట్ట వైపు చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో ఆ చీకటిలో బ్రిటిష్ కలెక్టర్ బ్లేజ్ ఒక అద్భుత దృశ్యాన్ని చూశాడు. చెరువు కట్టకు కాపలాగా విల్లులు ధరించిన ఇద్దరు యోధులను అతను చూశాడు. రాత్రి సమయం కావడంతో అతను వారిని గుర్తించలేకపోయాడు. కాని ప్రమాదకరమైన ఆ రాత్రి సమయంలో వారు చాలాసేపు అలా చెరువు కట్టపై తిరగడం దూరం నుంచి చూశాడు. అప్పుడు ఆ బ్రిటిష్ కలెక్టర్కి పూజారి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. కట్టను రక్షిస్తున్నది శ్రీరాముడు మరియు లక్ష్మణుడు అని బ్లేజ్ గ్రహించాడు. మరుసటి రోజు ఉదయం కలెక్టర్ నిద్రలేచి చూస్తే వర్షం పూర్తిగా ఆగిపోయింది. చెరువు కట్ట తెగలేదు.
అతను చాలా సంతోషించి అర్చకులతో వార్త పంచుకోవడానికి గుడికి పరుగెత్తాడు. గర్భగుడి లోపల ఉన్న రామలక్ష్మణ విగ్రహాలు రాత్రి చూసిన యువకులు ఒకేలాగా ఉండడం చూసి కలెక్టర్ ఆశ్చర్యపోయాడు. రాత్రి జరిగిందంతా పూజారులకు చెప్పాడు. అతని మాటలు విని పూజారులు చాలా సంతోషించారు. కొన్ని రోజుల తరువాత బ్రిటిష్ కలెక్టర్ సీతమ్మకు స్వయంగా మందిరం నిర్మించడానికి ఏర్పాట్లు చేశాడు. ఈ ఆలయంలో సీతమ్మ మందిరాన్ని అప్పటి చెంగల్పట్టు జిల్లా కలెక్టర్, ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన కల్నల్ లియోనెల్ బ్లేజ్ నిర్మించినట్లు తెలిపే శాసనం ఇప్పటికీ ఈ ఆలయంలో ఉంది. తమిళంలో ఈ ఆలయాన్ని ఎరికథా రామర్ ఆలయం అని పిలుస్తారు. ఎరికథా రామర్ అంటే చెరువు నుండి కాపాడే రాముడు అని అర్థం. ఈ ఆలయం చెన్నైకి దక్షిణాన డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో చెంగల్పట్టు అన్న ఊరి దగ్గర ఉంటుంది.